నమస్తే అండి. ఎన్నో విషయాలు చెప్పాలనిపిస్తుంది. మనిషికి ఉన్న అనంతమైన శక్తి మనిషే గుర్తించలేని స్థితిలో ఉన్నారు. ఎన్ని మోటివేషనల్ వీడియోస్ చూసినా, క్లాసులకి అటెండ్ అయినా చెపితే వినరు, గిల్లితే ఏడుస్తారు. కష్టం వచ్చినప్పుడు బాధపడతారు, పరిగెత్తుతారు, బాగుపడాలని ఆలోచన చేస్తారు. అదే కొద్దో గొప్ప బెటర్గా ఉన్నారనుకోండి, బద్ధకంతో నిద్రపోతారు, ఏ పని మీద శ్రద్ధ చూపించరు, అన్నీ నాకు తెలుసు అనే అహంకారం పోతారు. ఇది సహజమని అంటారు, కానీ ఇది హండ్రెడ్ పర్సెంట్ ఆ మనిషి యొక్క నైజం మీద ఆధారపడి ఉంటుంది. మనిషి ఎప్పుడైనా తను బాగుండాలి అనే ఆలోచన చేసినప్పుడు ఖచ్చితంగా తనకి ఏమి అవసరం, తను ఎలా ఉంటే బాగుంటాము అనే ఆచరణ ఖచ్చితంగా ఆచరించాలి. ఈ విధానం ఎప్పుడైనా పాటించడం మొదలుపెట్టినప్పుడు చాలా అవాంతరాలు వస్తూ ఉంటాయి. వచ్చినా సరే ఇది నా లైఫ్, నేను బాగుండాలి, ఆనందంగా ఉండాలి, ఏ వస్తువు కొనుక్కుందామన్నా నేను భయపడకుండా కొనుక్కోవాలి, ఎక్కడికి ట్రూ టూర్కి వెళ్దామన్నా వెళ్ళాలి, భార్యా పిల్లల్ని నేను బాగా చూసుకోవాలి, భర్త పిల్లల్ని నేను బాగా చూసుకోవాలి, నా కుటుంబం బాగుండాలి అనే ఆలోచన కలిగినప్పుడు ఖచ్చితంగా వారిదైన శైలిలో వారు బాగుపడడానికి ఆచరిస్తూ ఉంటారు కొన్ని విషయాల్ని. ఇంకా ఏదైనా ఉపయోగపడేదాన్ని పదే పదే తరచి తరచి తెలుసుకుని ఆచరిస్తారు. ఇక్కడ అందరూ అలా ఉన్నారా అంటే లేరు. దేవుడా నువ్వే రక్షించు అంటారు. ఎందుకంటే నువ్వే ఇచ్చావు ఈ జన్మని, నువ్వే రక్షించు అని. ఇక్కడ దేవుడు అన్నీ ఇచ్చేశారు. తీసుకోవాల్సింది మన బుద్ధి ద్వారానే తీసుకోవాలి. మనం బుద్ధినే ఉపయోగించడం మానేసాం. మనం బుద్ధిని దేనికి ఉపయోగించాలి అంటే, నా బుద్ధిని నా జీవితానికి ఉపయోగించాలి, ఏ మనిషి బుద్ధిని ఆ మనిషి జీవితానికే ఉపయోగించుకోవాలి. కానీ విరుద్ధంగా మనం బుద్ధిని ఎట్లా ఉపయోగిస్తామంటే, పక్కింటి వాళ్ళు కారు కొనుక్కున్నారా, నిన్నగాక మొన్ననే కదా వాళ్ళు అప్పులున్నాయని చెప్పారు, ఈ లోపలే కారు ఎట్ట కొనుక్కున్నారు, వాళ్ళ ఇంట్లో అది జరిగిందా, వీళ్ళింట్లో ఇది జరిగిందా, ఆ భార్యాభర్తలు కొట్టుకున్నారా, ఈ భార్యాభర్తలు విడాకులు ఇచ్చుకున్నారా, వాళ్ళ క్యారెక్టర్ ఇటువంటిదా, వీళ్ళ క్యారెక్టర్ ఇటువంటిదా, లేకపోతే నేను నీకెన్నో పూజలు చేస్తున్నాను, నీకు ఒక కొబ్బరికాయ కొట్టాను, నీకెన్నో ప్రసాదాలు చేసి పెడుతున్నాను, ఒకేసారి కోటి రూపాయలు ఇచ్చే నేనే పని చేయను, ఇట్లాంటి ఆలోచనలు. ఇది ఎంతవరకు కరెక్టో మీరే ఆలోచించండి. Any health problem, psychological problem, financial ప్రాబ్లంకు solution దొరికే ఏకైక చోటు Universal Lifestyle Drugless Treatment Centre. Phone number seven seven zero two five eight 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 zero six. Thank you అండి.